ఎప్పుడూ test cricket, one day international, Ranji trophy, I P L మ్యాచ్ల గురించి మనం మాట్లాడుకుంటుంటాం. క్రికెట్ ఆటలో మనందరికీ ఎంతగానో ఇష్టమైన అంతర్జాతీయ ఆటగాళ్లందరూ ఇదిగో ఈ స్కూళ్ల మట్టిలో పుట్టిన మాణిక్యాలన్న సంగతి మనం పూర్తిగా మర్చిపోతున్నాం. అటువంటి మాణిక్యాలను గుర్తించి వారిని మీకు పరిచయం చేసే సరికొత్త ప్రయత్నం చేస్తోంది టీవీ నైన్. ఒకప్పుడు హైదరాబాద్ స్కూల్ టోర్నమెంట్ లో మకుటం లేని మహారాజుగా నిలిచిన గోల్కొండ హై స్కూల్ గత పదిహేనేళ్లుగా మొదటి రౌండ్ ని కూడా దాటలేకపోతోంది. కానీ ఈ సంవత్సరం మూడవ రౌండ్ ని కూడా దాటిన ఈ స్కూల్ పెద్ద పెద్ద టీంలని సైతం భయపెట్టే క్రమశిక్షణను, పట్టుదలను సొంతం చేసుకుంది. మరి ఈ నూతనోత్తేజం వెనకాల ఉన్న రహస్యం ఏమిటి?
బాయ్స్, క్రికెట్లో మనం గెలిస్తే మన యుద్ధంలో కేవలం సగం గెలిచినట్టే. మీరందరూ చదువులో కూడా ఎక్సలెన్స్ చూపించాలి. And just like in cricket, exactly.
We should enjoy it sir.
ఇంకెక్కడైనా ట్యూషన్ చేపించుకుంటున్నావా?
లేదు sir.
Who can solve this problem? Varun.
ఏంటి మైకి మీ సబ్జెక్ట్లో అద్దరగొట్టాడంట?
ఆటలాడితే తెలివి ఎలా పెరుగుతుందన్నానుగా, బాగా బుద్ధి చెప్పాడు. మైకీ లాంటి మామూలు స్టూడెంట్ ని ఓ మంచి స్టూడెంట్ గా మార్చడంలో నాకు కలిగిన ఆనందం లక్షలు పెట్టినా రాదు. అందుకు మీకే thanks చెప్పాలి.
హాయ్ ఆశీష్.
నమస్తే అండి.
నమస్తే అండి.
ఆశీష్ ఐఐటి ట్రయల్ టెస్ట్ లో టాపర్ గా వచ్చాడు.
Really Ashish, that's great news, fantastic.
Sampath గారు, ఆ రోజు ఏదో యాంగ్జైటీలో భయంలో ఏదేదో వాగేశాను. ఏదో అష్ట కష్టాలు పడి బ్రతుకుబండి లాగుతున్నవాడు. పిల్లాడు చెడిపోతాడనే భయం తప్ప మీ మీదేం కోపం లేదు సార్.
చిచి, అదేం లేదు, I totally understand.
ఒక టీం కి ఉండాల్సింది వ్యక్తిగత విజయాన్ని కోరుకునే స్టార్స్ కాదు, టీం విజయాన్ని ఆకాంక్షించే ఆటగాళ్లు అని నమ్మిన సంపత్ కుమార్ కోచింగ్ లో గోల్కొండ హై స్కూల్ తమ ప్రత్యర్థులను సైతం ఆశ్చర్యపరిచే విధంగా సెమీఫైనల్స్ కి చేరుకుంది. ఈ టీం అకుంఠిత దీక్ష వెనక ఉన్న ఆశయం ఏమిటో మా పరిశోధనలో తేలింది. అదే ఈ గ్రౌండ్ ని కాపాడుకోవడం.
వికాస్, ఎక్కడికి పోతున్నావు?
అది క్రి కెమిస్ట్రీ టెస్ట్ ఉంది నాన్న.
కెమిస్ట్రీ టెస్టా? చదువు సంగతి సరే గానీ నీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమవుతున్నాయి?
ఓకే నాన్న.
Essay writing, science project, batting.
great. good నాన్న. Excellent. What batting? No, I mean, oh no.
Congratulations Vikas.
Thanks dad.
యుద్ధం మొదలైంది. చదువులను వ్యాపారంగా చేసి స్కూల్ గ్రౌండ్లను రియల్ ఎస్టేట్ ప్రాపర్టీగా భావించి భక్షించే భూ బకాసురులకి, అలాగే పిల్లల సమగ్రమైన ఎదుగుదలకి కేవలం చదువు మాత్రమే కాదు, ఆటా పాటా కూడా ఎంతో అవసరమని భావించే రెండు ఆలోచనల మధ్య జరిగే ఈ యుద్ధంలో గెలుపు ఎవరిది అన్నది మరో నాలుగు రోజుల్లో తేలిపోతుంది.
అయిపోయింది, సర్వనాశనం. నెత్తి మీద నయ్యా పైసా పెట్టిన వాల్యూ లేదనుకున్న టీం ని ఫైనల్ వచ్చేసాడు రాక్షసుడు.
ఇప్పుడు ఆ సంపత్ గడి క్రికెట్ లో నిజంగానే అంత పోటుగాడైతే పైకి ఎందుకు రాలేదా?
మనల్ని కిందకి లాగడానికి.
మన స్కూల్ రికార్డ్స్ ప్రకారం పంతొమ్మిది వందల తొంభై నాలుగు క్రికెట్ టీం కెప్టెన్ అని ఉంది. తర్వాత ఎందుకు మానేశాడా అని.
నాకేం తెలుసు సార్, మీరు ఇలా వాడి మీద రీసెర్చ్ చేస్తుండండి, వాడేమో ఏడాదికి ఒక కప్పు గెలిచి మన చేతుల్లో పెడుతుంటాడు. ప్లీజ్ సార్, ఏదో ఒకటి చేయండి సార్, లేకపోతే నా ఉద్యోగము, వైస్ ప్రిన్సిపాల్ పోస్టు కర్మ కర్మ.
జానిమియా.
జీ సాబ్. మీరు స్కూల్కి ఎప్పుడు వచ్చారు సాబ్?
నల్ల పెయింట్ కింద ఎవరిదో పేరుంది, ఎవరిదది?
అది అది ఎప్పటిదో జమానాలే సాబ్.
జానిమియా.
చూడియనా సాబ్.
ఎవరిదా పేరు?
చూడదోనా సాబ్.
ఎవరిదా పేరు?
అద్దరు కొట్టాలరా.
అందుకే కదా నాన్న ఐదు కేజీలు తగ్గాను.
ఆగ్రా ఇంకా సెంచరీకి రెండు రన్లు ఉన్నాయి. Yes, hundred.
All the best.
Oh thank you రా.
ఒరే కెప్టెన్ చేతస్తాం, ఎన్నిసార్లు చెక్ చేస్తావు కిట్ని? పద పద.
ఏమండి ఏమండి, నా స్టార్ కొడుకుతూ నాకు ఫోటో తీయండి.
కానీ
ఒరే, స్లో మోషన్ చేసేది సినిమా తీసేటప్పుడు రా. ఈ రోజు నిజమైన బ్యాటింగ్ చేయాలి.
దడేలు దడేలు అయిపోదు, చూసుకో.
సినిమా ఎలాగో చూపించావు, బ్యాటింగ్ కూడా చూపించు. కొట్లో కూర్చోనక్కర్లేదు.
Thank you నాన్న.
బయటికి రా.
ఎందుకు?
ఏరా, నువ్వు వెళ్ళేది ఏ మ్యాచ్కి రా? క్రికెటా బాక్సింగ్?
టెన్షన్ తట్టుకోలేకపోతున్నాను రా.
అంపైర్ మీద కోపం వస్తే పంచులు ఇవ్వవు కదా.
నువ్వు కొత్త ఐడియా లీక్ ఇప్పుడు.
Time's up, all the best.
Thank you.
Ladies and gentlemen, M L Jayasimha inter school final కి అందరికీ స్వాగతం. ఎవర్ గ్లేడ్స్ తోటి జీహెచ్ఎస్ ఎలా తలపడుతుందో చూడాలని అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. జీహెచ్ఎస్ ప్రిన్సిపల్ శ్రీ విశ్వనాథ్ గారు, G H S board of trustees members వేదికపైకి ఇచ్చేశారు. ఇంతకు ముందే టాస్ ముగిసింది. ఎవర్ గ్లేడ్స్ టీమ్ టాస్ గెలిచి batting.
Just listen to them boys. వాళ్ళందరికీ కావాల్సింది కేవలం ఒక్కటే, మన విజయం. So let's give it to them boys. Go.
Hello heroes, ఏంటి నేను ఇలా వచ్చా అనుకుంటున్నారా? Just to wish you good luck. ఏంటి సంపత్ గారు కోపం వచ్చినట్టుంది? ఓ, ఈయన చూసా? <laughs> Okay boys, I want introduce you to this gentleman, Mister Sundar.
Everglades coach.
ఓ, మీకు ముందే తెలుసా? మీకు తెలియని విషయం ఇంకోటి ఏదైనా చెప్తే బాగుంటుందేమో కదా. మీ కోచ్కి తెలుసు అనుకోండి, కానీ మీకు తెలియాలి కదా. నైన్టీన్ నైన్టీ ఫోర్ లో సుందర్ జీహెచ్ఎస్ టీమ్ కెప్టెన్. మరి ఎవరిని పీకే సీన్ పెట్టారో తెలుసా? మీ కోచ్ సంపత్ని. ఆ మన స్పోర్ట్స్ పెవిలియన్ లో ఆ లిస్ట్ లో మీ కోచ్ పేరు మీదే నల్ల రంగు పూసి సుందర్ పేరు రాశారు. ఎందుకు? మీ కోచ్ ఒక బ్లాక్ లిస్టెడ్ క్రికెటర్ అయ్యా. ఈ గో జీహెచ్ఎస్ అంతా డ్రామా.
ఇలా కలుసుకుంటాం అనుకోలేదు కదా. Well boys, really wanted to wish you guys good luck. Sampath మనిషి ఎలాంటాడైనా మంచి టీంనే తయారు చేశాడు. ఎవర్ గ్లేడ్స్ అంత ఈజీగా గెలవటం నాకు ఇష్టం లేదు. So give us a good proper fight. Okay, all the best coach.
Sir,
ఆయన చెప్పింది నిజమా సార్?
అసలు ఏమైంది సార్? బాయ్స్, ఎప్పుడో జరిగింది ఇప్పుడు మీకు అనవసరం.
మాకు అవసరం sir.
Mikey, what happens in a team stays in that team. వేరే వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు. Now let's concentrate on this game. Let's go. I said let's go.
ప్రేక్షకులందరూ తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా ప్రార్థన. జీహెచ్ఎస్ టీమ్ ఫీల్డ్ లోకి వస్తున్నారు. జీహెచ్ఎస్ టీమ్ కే కాదు, వాళ్ళ coach Sampath కూడా చాలా Prestigious match.
Come on boys, come on.
ఏ పదరా పదా.
ఈ కప్ గెలిచి జీహెచ్ఎస్ పాత వైభవాన్ని మళ్లీ తీసుకురావాలని కోచ్ సంపత్ కోరికైతే, ఎన్నో ఏళ్లుగా అవలీలగా ఈ కప్ గెలుస్తున్న ఎవర్ గ్లేడ్స్ జీహెచ్ఎస్ ఎంత సీరియస్ గా తీసుకుంటున్నారు. So ladies and gentlemen, the final battle begins.
Boys, come on.
All set?
Yeah.
Everglades opener Kaundinya, Rohan వస్తున్నారు. ఇద్దరు రాష్ట్ర స్థాయి అండర్ ట్వంటీలో అద్భుతంగా రాణించారు. ఈ రాష్ట్రంలోని best opening pair. G H S opening bowler Nisar ఈ టోర్నమెంట్ లోనే one of the best bowlers. కానీ ఎవర్ గ్లేడ్స్ ఆశామహి.
Come on boys, come on.